Hello friends, నేను Doctor Suresh Babu, psychologist, behaviour therapist, clinical hypnotherapist. ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే చాలా గొప్ప విషయాలు మీకు అర్థమవుతాయి. అతిగా ఆలోచించడం, overthinking, high negativity, automatic negative thoughts, ఎక్కువగా Overthinking చేస్తున్న వ్యక్తుల్లో ఈ సమస్యలు ఎక్కువ ఉంటాయండి. అందుకని మొట్టమొదటిగా వీళ్ళల్లో జీర్ణ సమస్యలు ఏర్పడుతుంటాయి, డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్స్. నువ్వు ఎన్ని హాస్పిటల్స్ అయినా తిరుగు, నీకు తగ్గవు. నువ్వు ఎన్ని హాస్పిటల్స్లో మందులు మింగినా ఈ జీర్ణ సమస్యలు పోవండి. నువ్వు ఆ ఓవర్ థింకింగ్ని తీసివేసి నీ మైండ్లో ఈ సిస్టమ్ని మార్చడానికి అవకాశం ఉందంటే మార్చుకోవచ్చు. రెండు, ఒక్కోసారి ఆందోళన, టెన్షన్ వల్ల గుండె దడ ఎక్కువ అవుతుంటుంది, పల్పిటేషన్స్ ఎక్కువ అవుతుంటాయి, అతిగా ఆలోచించడం, అనవసరంగా ఆలోచించడం. మూడు, తలనొప్పి. నాలుగు, శక్తి అంతా వీక్ అయిపోయినట్టుగా, హరించుకుపోయినట్టుగా, సార్ వీక్ అయిపోయాం, బాడీ మైండ్ శక్తి లేకుండా పోతుంది, ఎక్కడికి పోతుందో తిన్నదంతా. ఇక ఒత్తిడి, టెన్షన్, వీటన్నిటితో పాటు రోగ నిరోధక శక్తి క్షీణించిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి మీరు యాంట్ నుంచి యాప్ట్కి మారాలి. ఆటోమేటిక్ నెగిటివ్ థాట్ నుంచి ఆటోమేటిక్ పాజిటివ్ థింకింగ్కి మార్చాలి. రెండవది, అతిగా అతిగా దాన్ని తీసేసి మామూలుగా ఆలోచించండి. వీటన్నిటి నుంచి మీరు బయటపడాలంటే ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి. అదేవిధంగా మీరు తీసుకుంటున్న ఆహారంలో స్వీట్స్, కార్బోహైడ్రేట్ లెస్ చేయండి. అద్భుతమైన మైండ్ థెరపీస్ ఉంటాయి, hypnotherapy, cognitive behaviour therapy. అదేవిధంగా లేటెస్ట్గా నేను డిజైన్ చేసిన అద్భుతమైన కంటెంట్ యాంగ్జైటీ రిలవెంట్ మేనేజ్మెంట్స్ అంటాం. యాంగ్జైటీని సమూలంగా పూర్తిగా తగ్గించడానికి చేసే అద్భుతమైన టెక్నిక్స్ ఉన్నాయి. ఇవి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో రెండిట్లో అవైలబిలిటీ ఉంటాయి. అందుకని డియర్ ఫ్రెండ్స్, అతిగా ఆలోచన చేయడం స్టాప్ చేయండి. లేదంటే ఈ సమస్యలు మీకు కంటిన్యూగా వస్తుంటాయి. లాస్ట్న వాస్తు ప్రాబ్లమో లేదా ఇల్లు ప్రాబ్లమో మనుషుల ప్రాబ్లమో తిరుగుతుంటారే కానీ మీ సమస్య తగ్గే క్వశ్చన్ ఉండదు. అందుకని you stop the overthinking and negative thinking and automatic negative thoughts. Thank you. Doctor Suresh Babu. Subscribe చేసుకోండి, అదేవిధంగా మీరు ఫాలోఅప్ చేయండి. Thank you, thank you.